ఓం పార్వత్యై నమః. ఓం అథర్వణ వేదాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం శ్రవణాయై నమః. ఓం ప్రచరాయై నమః. ఓం ప్రణవాయై నమః. ఓం ఓంకారాయ నమః. ఓం సర్వాత్మనే నమః. ఓం యమునాయై నమః.
కరెంట్ పోయింది.
నలుగురు వారి వారి ద్వారాల దగ్గర అక్కడే ఆ తామర పుష్పం మీద పూజ చేస్తూ ఉన్నారు. ఓం క్షేత్రపాలకాయ నమః. ఓం కపాలభూషణాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం అరుణభైరవాయ నమః. ఓం కాలచక్రాయ నమః. ఓం గృహాదేశాయ నమః. ఓం కులదేవ్యే నమః. ఓం విద్యాపీఠాయ నమః. ఓం ఇంద్రాయ నమః. అయ్యా ఒకసారి అక్కడ ఏంటి మీరు? ఇంద్రాయ నమః. అయ్యా మీరు ఏంటి? యమాయ నమః. అయ్యా మీరు వరుణాయ నమః. ఓం కుబేరాయ నమః. మళ్ళీ అందరూ వేయండి. సిద్ధ్యై నమః. ఓం కర్పయంత్యై నమః. ఓం వజ్రాయ నమః. ఓం ధమరుకాయ నమః. ఓం నానాయుధాయ నమః. అయ్యా ఆ పీట మీద నీళ్లు పెట్టే పల్లెం పెట్టుకోండి. పల్లెమో గిన్నె ఏముందో అక్కడ దేంట్లో నీళ్లు పెట్టారో ఎంతసేపు అదే తమలపాక, ఆ తమలపాకు పెట్టుకోండి. అక్షతలు పట్టుకోండి. మగవారు ఆడవారికి చెప్పించేయండి. అయ్యా చేతిలో ఒక ఆ తామర పుష్పం కూడా కలవ పుష్పం కూడా పట్టుకోండి. ఇలా బొటనవేలుతో నొక్కి ఆ పుష్పం జారిపోకుండా పట్టుకోవాలి. అయ్యా ఇలా ముచ్చుక ఉన్న వైపు అరచేతిలో పెట్టి వేపుడు వేల దగ్గరికి వచ్చేట్లా ఇలా నొక్కి పట్టుకోండి. అక్షతలు ఆ పుష్పం కింద ఉండాలి. ఆడవారు చెంబు చేతితో పట్టుకోండి. ఉద్ధరణితోటో తమలపాకుతోటో ఒక్కో చుక్క నీరు వారి చేతి మీద పోస్తూ ఉండాలి. అదే వాడాలి, అదే వాడాలి. అసలు దాని పని లేదు. మీరు ఆచరణ తప్ప అమ్మా అలా పోస్తూ ఉండాలి. అయ్యా మగవారు అక్కడ పెట్టుకున్న తమలపాకులో తర్పయామి అంటాం మేము. అన్నప్పుడు చెయ్యి ఇలా ఇలా ఊపాలి. అర్థమైందా బాబు? ఇలా ఇలా అనాలి తర్పయామి అన్నప్పుడు. ఓం ఐం హ్రీం శ్రీం కామకోటి పీఠం పూజయామి తర్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం కోట్యానపీఠం పూజయామి తర్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం మణిపూరక పీఠం పూజయామి తర్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం దహరాకాశపీఠం పూజయామి
ఓం హ్రీం హ్రీం శ్రీం విశుద్ధ చక్రపీఠం పూజయామి తర్పయామి నమః.
ఓం ఐం హ్రీం శ్రీం సుషుమ్న చక్రపీఠం పూజయామి తర్పయామి నమః.
మధ్యే కమలకర్ణికాయాం. ఒక్కసారి బాబు, ఒక్కసారి ఆ నీళ్ళు అలా అనండి పైకి ఆ యంత్రం మీదకి, అంతే. మళ్ళీ పూజ చేయండి, మళ్ళీ అలా వదిలిపెట్టుకోండి. మధ్యే కమలకర్ణికాయాం.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ చక్రేంద్ర మధ్యస్థ శ్రీ బాలాత్రిపుర సుందరీ
మళ్ళీ పీఠం పూజయామి తర్పయామి నమః. చాలు బాబు, ఆ పుష్పం మళ్ళీ ఆ గులాబీ రేకుల్లో పెట్టేయండి. చాలు.
జనరేటర్ కనెక్షన్ ఉందా దీనికి?
కొద్దిగా అక్షతలు, ఓ చిన్న పుష్పం చేత్తో పట్టుకోండి, చామంతి పువ్వు కానీ గులాబీ పువ్వు కానీ చేత్తో పట్టుకోండి. ఆ శ్రీచక్రం మీదకి మహాత్రిపుర సుందరి మహాకామేశ్వర దేవతల్ని ఆవాహన చేస్తున్నాం. అలా తలుచుకుంటూ ఆ యంత్రంలోకి ఆ త్రిపుర సుందరి కామేశ్వరుడు వస్తున్నారన్న భావంతో నమస్కారం చేయండి. ఓం తద్రుద్రాయ ప్రజేమేడుష్టమాజతంజసే సర్వోహ్యేతరుద్రస్తస్మై రుద్రాయ నమోऽस्तु. గౌరీ అష్టావదే నవపదే బభూవతే సహస్రాక్షరా. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి. అందరూ గట్టిగా చెప్పాలి, భక్తులు కూడా. దేవదేవ మహాదేవ నీలగ్రీవ సదాశివ భావనాతీత భూతేశ మహాకామేశ్వర నమోస్తుతే. అలా అమ్మవారిని నమస్కారం చేస్తూ చెప్పండి. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః. ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాః స్మతాం. ఆ పుష్పం ఇక్కడ ఉంచి అక్షతలు అలా వేసేయండి. శ్రీచక్రయంత్ర మధ్యస్థ మహాకామేశ్వరి మహాత్రిపుర సుందరి దేవతామావాహయామి
స్థాపయామి పూజయామి.
అలా మన ప్రార్థనతో కామేశ్వరి త్రిపుర సుందరి దేవతలు శ్రీచక్రంలోకి వచ్చారు. ప్రాణ ప్రతిష్టాపన జరుగుతోంది. అక్షతలు ఇలా పట్టుకొని రెండో చెయ్యి ఇలా కింద అలా పెట్టి హృదయం దగ్గర ఉంచుకోండి. అస్య శ్రీ లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి శ్రీచక్రయంత్ర మధ్యస్థ శ్రీ బాలా త్రిపుర సుందరి ప్రాణ ప్రతిష్టాపన మహామంత్రస్య
బ్రహ్మ విష్ణు మహేశ్వర ఋషయః
అర్గజస్సామాధరవాణి గంధాంసి
ప్రాణశక్తిః పరా దేవత
ఆం బీజం.
హ్రీం శక్తిః.
క్రోం కీలకం.
శ్రీ లలితా పరమేశ్వరి రాజరాజేశ్వరి శ్రీ చక్రేంద్ర మధ్యస్థ శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవత కామేశ్వర దేవత ప్రాణ ప్రతిష్టాపన సిద్ధ్యర్థే జపే వినియోగః.
బ్రాహ్మణులు చూపించినట్టుగా అంగన్యాసకరణ్యాసాలు చేయండి. ఓం భూర్భువస్సువః ఓం ఆం హ్రీం క్రోం అం గం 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 పృథివ్యావస్తేజోవాదురగాసాత్మనే ఓం అంగుష్టాభ్యాం నమః.
ఓం భూర్భువస్సువః ఓం ఇం చం ఛం జం ఝం జం శబ్దస్పర్శరూపరసగంధాత్మనే ఈం తర్జనీభ్యాం నమః.
ఓం భూర్భువస్సువః ఓం ఆం హ్రీం క్రోం ఓం టం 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 త్వశ్చక్షుశ్రోత్రజిహ్వాఘ్రాణాత్మనే ఓం మధ్యమాభ్యాం నమః.
ఓం భూర్భువస్సువః ఓం ఆం హ్రీం క్రోం యం తద్ధన్ తద్ధన్నం వాక్పాణిపాదపాదోపస్థానాత్మనే ఐం అనామికాభ్యాం నమః.
ఓం భూర్భువస్సువః ఓం ఆం హ్రీం క్రోం ఓం పం భం బం భం బం మనోబుద్ధి చిత్తాహంకారాత్మనే ఓం కనిష్ఠికాభ్యాం నమః.
ఓం భూర్భువస్సువః ఓం ఆం హ్రీం క్రోం అం యం రం లం వం సం శం సం హం లం ఛం వచనాదానవిహరణోత్సర్గానందాత్మనే అహా కరతలకరపృష్ఠాభ్యాం నమః.
ఓం భూర్భువస్సువః ఓం ఆం హ్రీం క్రోం అం గం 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 పృథివ్యావస్తేజోవాయురాకాశాత్మనే ఓం హృదయాయ నమః.
ఓం భూర్భువస్సువః ఓం ఆం హ్రీం క్రోం యం చం ఛం జం ఝం జం శబ్దస్పర్శరూపరసగంధాత్మనే ఈం శిరసే స్వాహా.